నమస్తే అండి. చిక్కుడుకాయ కర్రీని ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇష్టం లేదనే వారు కూడా ఇష్టంగా తింటారండి, అంత బాగుంటుంది. మరి కర్రీ కోసం ప్యాన్లో two tablespoon oil, oil కాస్త హీట్ అయ్యాక జీలకర్ర, ఆవాలు, సన్నగా తరిగి పెట్టుకున్న ఒక ఉల్లిపాయ, అందులోనే రెండు పచ్చిమిర్చిని చీలికలుగా చేసి వేయండి. ఇవి ఎక్కువగా వేగాల్సిన అవసరం లేదండి, కాస్త దోరగా వేగితే సరిపోతుంది. వీటిని ఒక టూ టు త్రీ మినిట్స్ వేయించిన తర్వాత సన్నగా తరిగిన ఒక టమోటాను వేసి బాగా కలిపి మూత వేసి ఒక ఫైవ్ మినిట్స్ మగ్గనివ్వండి. ఫైవ్ మినిట్స్కి టమోటా అనేది ఆయిల్లోనే మంచిగా మగ్గిపోతుందండి. తర్వాత ఒక్కసారి బాగా కలిపి ఇందులోనే ఫ్రెష్గా దంచి పెట్టుకున్న ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా కలపండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయేంత వరకు ఒక టూ మినిట్స్ వేయించుకోండి. ఇది కాస్త వేగిన తర్వాత ఒక స్పూన్ ధనియా పౌడర్, పావు టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా సాల్ట్ వేయండి. సాల్ట్ అనేది ఇక్కడ కాస్త చూసి వేసుకోండి, ఎందుకంటే మనం చిక్కుడుకాయల్లో కూడా సాల్ట్ వేసి ఉడికిస్తాం కాబట్టి. వీటిని మొత్తం ఒకసారి కలిపి రుచికి సరిపడా కారం వేసుకోండి. ఇక్కడ నేను వేసిన కారం అనేది అస్సలు స్పైసీనెస్ లేదండి, అందుకే నేను కారం ఎక్కువగా వేశాను. మీరు కారం అనేది మీ టేస్ట్కి తగ్గట్టు చూసి వేసుకోండి. తర్వాత ఇందులోనే ఒక two to three tablespoon దాకా వాటర్ వేయండి. వాటర్ వేసి బాగా కలిపి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి ఒక ఫైవ్ మినిట్స్ ఉడకనివ్వండి. ఫైవ్ మినిట్స్కి ఆయిల్ అనేది సపరేట్ అవుతుందండి. ఇందులోనే కాస్త కరివేపాకు వేసి బాగా కలపండి. ఈ టైంలో కరివేపాకు వేయడం వల్ల కర్రీ టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇది కాస్త కలిపిన తర్వాత ఇందులోనే చిక్కుడుకాయ ముక్కలు వేయండి. ఈ చిక్కుడుకాయ ముక్కలు అనేది నేను ముందుగానే సాల్ట్ అలాగే కాస్త పసుపు వేసి ఉడికించానండి. ఈ ముక్కలను బాగా గ్రేవీకి పట్టేలాగా కలిపి ఇందులోనే ఒక స్పూన్ ఎండు కొబ్బరి పౌడర్ కూడా వేసి బాగా కలపండి. ఎండు కొబ్బరి వేయడం వల్ల కర్రీ టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. మీకు ఇష్టం లేదనుకుంటే స్కిప్ చేయొచ్చు. ఈ ఎండు కొబ్బరి వేశాక బాగా కలిపిన తర్వాత మూత వేసి ఒక ఫైవ్ మినిట్స్ మగ్గనివ్వండి. తర్వాత కాస్త కొత్తిమీర వేసి మొత్తం కలిసేలాగా కలిపి సర్వ్ చేసుకోవడమేనండి. ఎంతో టేస్టీగా ఉండే చిక్కుడుకాయ కర్రీ అనేది రెడీ అవుతుంది. మరి ఇలాంటి రెసిపీస్ కోసం మన వీడియోకు ఒక లైక్ చేయండి. అలాగే కొత్త వారు ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సపోర్ట్ చేయండి.